Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కరీంనగర్ జిల్లా హుజురాబాద్ నియోజకవర్గం జమ్మికుంట మండల కేంద్రంలో మీడియా సమావేశంలో జమ్మికుంట NSUI మండల అధ్యక్షుడు వాసాల సుధీర్ మాట్లాడుతూ, దొంగతనం చేసినోడే దొంగ దొంగ అని అర్చినట్లు ఉంది. దళితుల మీద ఎంతో ప్రేమ ఉన్నట్లు నటిస్తున్న మన స్థానిక ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న చివరి 2-3 నెలలు దళిత బంధు రాకుండా చేసి హుజురాబాద్ దళితులను గందరగోళంగా ఆగమాగం చేసింది బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డినే. కావున మన దళిత సోదరులంతా గమనించి దళిత బంధు రాకుండా చేసిన కౌశిక్ రెడ్డికి తగిన బుద్ధి చెప్పాలని దళిత బంధు బాధితులను కోరారు.
అందరికీ నమస్కారములు. మన దళిత బంధు బాధితులకు నమస్కారములు. హుజురాబాద్ నియోజకవర్గ స్థానిక ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి దళిత బంధు రెండో విడత ఆపిందే తన గెలుపు కోసం ఆపడం జరిగింది. అప్పుడు ఈడీ ఆఫీసులో అధికారులను బెదిరించడం జరిగింది. ఇప్పుడు దళితుల మీద ఎంతో ప్రేమ ఉన్నట్టు నటించడం సరైనది కాదు కౌశిక్ రెడ్డి గారు. దళిత స్పీకర్ అని చెప్పి మీరు మాట్లాడడం కూడా సరైనది కాదు. దళితులకే కాదు, ఆయన ఒక రాష్ట్ర స్పీకరు, తెలుసుకొని మాట్లాడండి కౌశిక్ రెడ్డి గారు. మా కాంగ్రెస్ నాయకులను కానీ కాంగ్రెస్ మంత్రులను కానీ ఏమన్నా అంటే ఊరుకునేదే లేదు కౌశిక్ రెడ్డి గారు.